హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి ఇంటి సామాన్ల బాడీగా ఒకటి వచ్చింది. అది మా ఊరు నుంచి మా ఊరి పక్కనే ఉన్న తిరువూరు అనే ఊరు ఉంటుంది, ఆ ఊరికి తీసుకువెళ్ళాలి. అంటే ఇక్కడ నుంచి రఫ్గా ఒక నలభై ఐదు కిలోమీటర్లు రావచ్చు తిరువూరు. అండ్ ఒక టోల్ గేట్ కూడా ఉంది మనకి. ఇక ఈ సామాన్ అంతా మనం అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయాలి. అసలైతే యాక్చువల్గా ఈ సామాన్ సరిపోతాయో లేదో అని డౌట్ డౌట్గా ఈ బండి పెట్టాము. అండ్ ఈ బండి సరిపోకపోతే మన బాబాయ్ని కూడా పిలుద్దాం అనుకున్నాను నేను, లేకపోతే వాళ్ళు చిన్న బండి అడిగితే చిన్న బండి కూడా పిలిపిద్దాం అనుకున్నా, అంటే టాటా ఏసీ. కానీ అక్కడ ముఠా వాళ్ళు వస్తారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళే ఇంట్లో వాళ్ళు వేసేస్తామన్నారు. కానీ వాళ్ళకి కొంచెం హెల్త్ బాగోక ముఠా వాళ్ళని పిలిచారు. ఆ ముఠా వాళ్ళు నీట్గా సర్ది పెట్టారబ్బా. రెండు బళ్ళలో వెళ్ళే సామాన్ ఒకే దాంట్లో సర్ది పెట్టారు. అంటే ఏంటంటే సామాన్ సర్దుకుంటే సరిపోతాయి.
తలకాయ కూడా లాగేస్తున్నారు మీరు.
ఇంటి సామాన్ ఎంత బరువు ఉంటాయి, పెద్ద బరువే ఉండవు కదా. మహా అయితే ఓ టన్నున్నర వస్తాయి. ఎక్కువ టన్నున్నర అంటే చాలా ఎక్కువ అది లోడు. అంటే మన బండి కరెక్ట్గా పాసింగ్ లోడ్ అనేది ఇంటి సామాన్లు అయితే కరెక్ట్గా సరిపోతాయి మనకి. అట్లాగా మొత్తం సర్ది పెట్టేశారు. చివరిలో ఒక సైకిల్ ఉంటే సైకిల్ కూడా వెనకాల కట్టేశాను. అండ్ సామాన్ అయితే పూర్తిగా సరిపోయినాయి. ఇంకో బండి అవసరం అయితే మనకి ప్రస్తుతానికి లేదు. ఇంకా ఇక్కడ భోజనం చేసేసి బయలుదేరదాం.
వెళ్ళిపోనా? దాంట్లో వస్తారు అందరూ.
తింటాలే. ఇంకక్కడే భోజనం చేసేసి నేను బయలుదేరిపోయాను. అంటే నా పక్కన పార్టీ కూడా ఉన్నారు, నేను ఆయన ఇద్దరం కలిసి వెళ్తున్నాం. ఆయన ఏమో ఎక్కువ స్పీడ్ వెళ్ళొద్దు, ఏమైనా సామాన్ జారి పడతాయేమో అని చెప్పేసి ఆయన అంటున్నారు. ఎందుకంటే ఎండగానే ఉంది కాబట్టి మనం పట్టా కానీ అవి ఏమి వేయలేదు, డైరెక్ట్గా అలా వెళ్ళిపోతూ ఉన్నాం అంతే. ఇప్పుడు మేము సెంటర్గూడెం హైవే అంటారు ఇది. మాకు కూరగాయల లోడింగ్ ఇక్కడ నుంచి అవుతా ఉంటాయి, ఆ రోడ్లో ఉన్నాను ఇప్పుడు. ఇప్పుడే మనం తిరువూరు ఎంటర్ అయిపోయాం. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం తిరువూరు ఊళ్ళోకి వెళ్తాము. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే మనం తిరువూరు బైపాస్ని వెళ్తాము. అంటే బైపాస్ని వెళ్తే మనకి ఆర్టీఏ చెక్ పోస్ట్ కూడా ఇక్కడే ఉంటుంది. అంటే బార్డర్ ఇది అనమాట. మన తెలంగాణకి మన ఏపీకి ఉన్న బార్డర్ ఇది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మాత్రం మనం భద్రాచలం రూట్ అటు వెళ్తాము. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని తిరువూరు ఊళ్ళో వెళ్దాం. ఇది మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి మూనుకుళ్ళ వెళ్ళే దారిలో ఉంది, తిరువూరులోనే మూనుకుళ్ళ వెళ్ళే దారిలోనే మనకి అన్లోడ్ పాయింట్ ఇది.
తిరగాలి, తర్వాత రైట్ వస్తుంది మళ్ళీ.
తిరిగి మా వాళ్ళు మా చెల్లెలు ఉంటారు, మా మా తమ్ముడు ఉంటారు ఇక్కడే.
ఇంకా మనతో వచ్చిన వాళ్ళు ముఠా వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అండ్ ఎవరైనా దొరుకుతారేమో వాళ్ళని తీసుకొస్తానని చెప్పేసి బండి పక్కన పెట్టమని ఇక్కడ పెట్టేసి వాళ్ళు వెళ్ళారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు భోజనం కూడా చేసి వస్తాము అన్నారు. ఎందుకంటే ఇక్కడికే మనం టైము రెండున్నర అయిపోయింది, భోజనం చేయకపోతే ఎలాగా, అందుకని వాళ్ళు వెళ్ళారు. నేనేమో ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాను వాళ్ళు ఎప్పుడు వస్తారని చెప్పేసి.
మా ఊరు మైలవరంలో మనం ఒకటి ఒంటి గంటకు బయలుదేరాము. ఇక్కడికి వచ్చేపాటికి మనకి రెండు పావు అయింది టైము. రెండు పూట వాళ్ళు అందరూ భోజనానికి వెళ్ళారంట. వాళ్ళు వచ్చాక దింపుతా ఉన్నారు. ఈలోపు మనతో పాటు వచ్చిన పార్టీ కూడా భోజనం చేసేస్తామని బయటకు వెళ్ళారు. నేనేమో ఇక్కడే ఉన్నాను. నేను క్యారేజ్ తెచ్చుకుంటా కదా, క్యారేజ్ తినేసి నేను ఇక్కడే కూర్చొని ఉన్నాను వాళ్ళ కోసం వెయిటింగు. ఇదేంటో కానీ దగ్గరే కాకపోతే రోజంతా పోయింది. ఉదయం తొమ్మిదిన్నరకు నేను వాళ్ళకి బండి పెట్టాను. ఇప్పుడు టైం వచ్చేసి రెండున్నర అయింది. ఇంకెంత లేదని ఇంక గంట పట్టిద్ది నేను వెళ్ళటానికి ఒక గంట. ఈ రోజంతా ఇట్టే సరిపోయింది. కానీ ఏం చేస్తాంలే, కిరాయిలు కూడా ఎలాగో లేవు కదా, ఎంతో కొంతకి అలా కొట్టుకుపోద్ది. అండ్ ఈ ట్రిప్ కిరాయి వచ్చేసి ఇరవై ఐదు వందలు నేను వచ్చింది. మనకి టోటల్గా నలభై కిలోమీటర్లు రావటం, నలభై కిలోమీటర్లు వెళ్ళటం, అండ్ మధ్యలో ఒక టోల్ గేట్ కూడా ఉంది. మొత్తానికి ఇరవై ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారు. అయితే ఆవిడ మాకు చదువు చెప్పిన టీచరు, అందుకని నేనేం మాట్లాడలేకపోతున్నా. ఎందుకంటే చిన్నప్పుడు చదువు చెప్పారు కాబట్టి వాళ్ళు ఒక రోజంతా వేస్ట్ చేసినా కిరాయి తక్కువైనా సరే ఇంకా భరించి అలా వెళ్ళాలంతే.
ఇక్కడ సామాన్ అన్లోడ్ చేయడానికి ముఠా వాళ్ళు ఎవరు దొరకలేదంట. ఎవరో ఇద్దరు ఆటో డ్రైవర్లు ఉంటే వాళ్ళని తీసుకొచ్చారు. అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు అంట వాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చారు. వాళ్ళిద్దరేమో నన్ను కొంచెం పైకెక్కి అంది, నువ్వు కూడా స్పీడ్కి వెళ్ళిపోవచ్చు కదా అని అంటే, సర్లే మనం కూడా కాస్త ఒళ్ళొంచినట్టు అయిద్ది, అసలే హెవీ పర్సనాలిటీ కదా అని నేను కూడా పైకెక్కి అన్నీ అందిస్తున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరే ఒకళ్ళు పైనుండి ఒకళ్ళ కింద ఉండి ఇవన్నీ చేసుకోవాలంటే అవ్వదు, అవ్వని పనులు కదా. మనం స్పీడ్ స్పీడ్గా ఇక్కడ పెట్టామనుకోండి అయిపోద్ది. ఎప్పుడు కూడా అన్లోడింగ్ తొందరగా అయిద్ది.
ఫ్రెండ్స్ టైం వచ్చి పాదొక్కు నాలుగు అయిపోయింది. టైం వచ్చి పాదొక్కు నాలుగు అయింది. ఈ టైంకి వెళ్తున్నాం. మనకి ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఒక గంట పట్టిద్ది. మొత్తానికి ఇందా చెప్పినట్టు రోజంతా సరిపోయింది. ఇంక ఈ రోజుకి ఇంక మనకి ఏం దొరకవు, మనం పోదాం పండి.
ఓకే ఫ్రెండ్స్, ఇదే మనకి ఈ రోజుకి వచ్చిన ట్రిప్పు. ఇంకా మనం మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో కలుద్దాం. చెప్పా కదా ఈ ట్రిప్ కిరాయి ఎంత, ఎన్ని కిలోమీటర్లు వచ్చిందని అన్నీ చెప్పాను కదా. ఓకేనా, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దా చూస్తూనే ఉండండి. అండ్ మీకేమైనా డౌట్స్గా సారీ మీకేమైనా డౌట్ అలాంటివి ఏమన్నా ఉంటే కింద కామెంట్స్లో రాయండి, దానికి ఖచ్చితంగా రిప్లైలు కానీ అలాంటివి ఏమైనా ఇస్తూ ఉంటాను. Okay, bye.
ఆడ మనం వచ్చినప్పుడు భోజనం పెడుతున్నారుగా.
ఎక్కడ?
అదే శుక్రవారం గుడి కాడ
ఆహా, అక్కడ దర్గా దాటాక.
దర్గా దాటాక పోయి ఇద్దరం.
ఆ, ఆ.